గ్రేవీ ఎలా చేయాలో చూడండి. 3 గంటలు నూనె.
నేను ఇంకా ఆఫ్ చేసేసిన.
బాణలు పోసి నూనె పోసుకొని పసుపు, ఫస్ట్ నూనె పోసుకొని చికెన్ దాంట్లో బాగా వాడ్చుకుంటే పసుపు ఉప్పు వేసుకొని నీసు వాసన లేకుండా బాగుంటుంది. పసుపు, మంట తగ్గాలి కదా, మర్చిపోయాను. ముక్క బాగా ఉడికినాక ఇప్పుడు వేసుకోవాలండి ఉప్పు. వాటర్ అంతా బయట వచ్చేనాక టేస్ట్ బాగుంటుంది. చికెన్ గ్రేవీకి మసాలా చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలా. ఆవాలు జీలకర్ర కూడా తెస్తారు. నూనె కాగాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటన్నాక ఎర్రగడ్డలు వేసుకోవాలి. కరివేపాకు, అవునండి. ఆనియన్స్ బాగా ఎగింది. నెక్స్ట్ వచ్చి అల్లం వేసుకోవాలండి సరిపోయినంత. అల్లం పేస్ట్ వేసాను ఫ్రెండ్స్, తగినంత వేసుకోవాలి. నేను 2 స్పూన్లు వేసాను చికెన్ ఫ్రైకి. ఫస్ట్ పసుపు వేసానండి చికెన్లో, ఒక్కరు వేస్తున్నాను. వేసి బాగా కలబెట్టి ఓకేనండి. 2 టమాటాలు మిక్సీకి వేసుకున్నాను గ్రేవీకి. ఇట్టేస్తే చికెన్ ఫ్రై బాగుంటుంది. అండి.
అండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనేయాలండి. ఓకేనండి, టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు మనం మిరప్పొడి వేసుకోవాలి, తగినంత మిరప్పొడి. 3/4 కిలో చికెన్లోకి మేము 2 స్పూన్లు వేసుకుంటామండి. బాగా కలబెట్టుకొని ఇదిగోండి, ఇందాక పసుపు ఉప్పు వేసుకుని చేసుకున్నాం కదా, బాగా ఉడకనిచ్చాం కదండి. ఇప్పుడు దీంట్లో ఈ మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసుకొని బాగా ఉడకబెట్టుకుంటే నీసు వాసన అనేది ఉండదండి చికెన్లో. మూత ఎత్తుకొని ఓకేనండి, చికెన్లోనే నీళ్ళు వచ్చేసాయి. మాకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం నీళ్ళు అనేది నేను పోసుకుంటున్నాను. మేము ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్, మీరు ఎట్లా చేసుకుంటారో తెలియదు. మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. గుమగుమలాడుతుంది కూర. ఇది మేము ఇంట్లో చేసుకుందండి. ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా యాడ్ చేసుకుని దీన్ని యాడ్ చేసుకుంటామండి. బాగుంటుంది, నీసు వాసన అంతా ఉండదు. మిక్స్ చేసుకునేసి బాగా కలబెట్టుకొని ఓకేనండి, చికెను బాగా ఉడికిపోయింది, గ్రేవీ వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్లో ఏం చేయాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇదేనండి కూరకు టేస్ట్. వేసుకునేసి బాగా మిక్స్ చేసి బాగా కలపెట్టుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ వదిలేయాలి. ఓకేనండి, చికెన్ గ్రేవీ అయిపోయిందండి. నా స్టైల్లో చేశాను. ఓకేనా? మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, subscribe చేయండి, like చేయండి, షేర్ చేయండి. నాకు నచ్చిన స్టైల్లో నేను చేశానండి.